హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి బీట్రూట్తో సాంబార్ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి బీట్రూట్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత నీట్గా వాష్ చేసుకోవాలి. తర్వాత పైన ఉన్న పొట్టు తీసేసుకోవాలి. ఈ విధంగా తొక్కు తీసుకున్న తర్వాత ఈ విధంగా పీసెస్లా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక ఆనియన్ కూడా కట్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత కందిపప్పు తీసుకుని ముందుగానే నానబెట్టుకోవాలి. ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకున్న కందిపప్పుని ఒక కుక్కర్లో వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలు కూడా వేసుకోవాలి. తరువాత అందులోకి వచ్చేసి ఆనియన్ కూడా కట్ చేసుకున్నది వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ కూడా వేసుకున్న తరువాత అందులోకి వచ్చేసి ఆయిల్ వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. తరువాత హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు యాడ్ చేసుకోవాలి. తరువాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని మూత పెట్టుకొని మూత పెట్టుకున్న తర్వాత నాలుగైదు విజ విజిల్లు వస్తే సరిపోతుంది. కందిపప్పు వచ్చేసి ఉడికిపోతుంది. ఈ విధంగా ఉడకపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత అందులోకి వచ్చేసి సాంబార్లోకి వచ్చేసి మసాలా పేస్ట్ తయారు చేసుకుందాం. దానికి వచ్చేసి ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. తర్వాత అందులోకి వచ్చేసి ఆయిల్ వేసుకోవాలి. తర్వాత అందులోకి వచ్చేసి ఒక స్పూన్ వచ్చేసి శనగపప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ వచ్చేసి మినప్పప్పు వేసుకోవాలి. ఈ విధంగా శనగపప్పు మినప్పప్పు వేసుకున్న తరువాత అందులోకి వచ్చేసి ధనియాలు వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ వచ్చేసి ధనియాలు వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి మెంతులు వేసుకోవాలి. ఈ విధంగా ధనియాలు, మెంతులు, శనగపప్పు, మినప్పప్పు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత అందులోకి ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఈ విధంగా నాలుగు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఈ విధంగా ఎండుమిరపకాయలు కూడా వేసుకున్న తరువాత ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తరువాత అందులోకి వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి బియ్యం వేసుకోవాలి. ఈ విధంగా బియ్యం కూడా వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక గుప్పెడు కొబ్బరి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మసాలా పేస్ట్ తయారు చేసుకుంటే సాంబార్ టేస్ట్ వచ్చేసి చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ విధంగా కొబ్బరి వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయినప్పుడే ఇక్కడ వచ్చేసి మూడు లవంగాలు, తరువాత చిన్న దాల్చిన చెక్క వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవడం వల్ల మష ఈ విధంగా మసాలా ఫ్లేవర్ వచ్చేసి బాగుంటుంది సాంబార్కి వచ్చేసి. ఈ విధంగా వేసుకోండి. తరువాత అందులోకి వచ్చేసి ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. బాగా చల్లార్చుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని అది కూడా వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
తరువాత కుక్కర్ తీసి మూత తీసుకోవాలి. ఈ విధంగా మూత తీసిన తరువాత పప్పుని ఈ విధంగా ఉడికిన పప్పుని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. అక్కడక్కడ ఈ విధంగా బీట్రూట్ ముక్కలు ఉన్నా కూడా పర్వాలేదు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అక్కడక్కడ తగిలితేనే బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. తరువాత ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకుని కడాయి తీసుకోవాలి. కడాయి పెట్టుకున్న తరువాత అందులోకి వచ్చేసి ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తరువాత అందులోకి వచ్చేసి హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. ఈ విధంగా ఆవాలు జీలకర్ర ఫ్రై అయిన తర్వాత అందులోకి ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఈ విధంగా ఎండుమిర్చి కూడా వేసుకున్న తర్వాత ఇంగువ వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి హాఫ్ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఈ విధంగా ఇంగువ కూడా వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అందులోకి వచ్చేసి టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి రెండు టమాటాలను తీసుకుని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా టమాటాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా టమాటాలు కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. ఈ విధంగా మసాలా పేస్ట్ని వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక రెండు పొంగులు రానివ్వాలి. Small request friends, first time channel నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా కలుపుకొని ఒక రెండు పొంగులు రానివ్వాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ముందుగానే ఉడకపెట్టుకున్న కందిపప్పుని వేసుకోవాలి. ఈ విధంగా పప్పు మొత్తం వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ చూసుకొని వేసుకోవాలి. వాటర్ చూసుకొని వేసుకొని బాగా కలుపుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులోకి వచ్చేసి ఒక స్పూన్ వచ్చేసి సాంబార్ పౌడర్ వేసుకోవాలి. ఈ విధంగా సాంబార్ పౌడర్ వేసుకొని బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే తయారైపోతుంది బీట్రూట్ సాంబార్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఏ విధంగా కుదిరింది ఏంటి అనేది నాకు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది, కంపల్సరీగా ట్రై చేయండి. బీట్రూట్ తినడానికి ఇష్టపడిన వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా ఇష్టంగా తినేస్తారు. మా పిల్లలు వచ్చేసి చాలా చాలా బాగుందని అన్నారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.